ఏమండోయ్, ఈ సంక్రాంతికి ఇంటిల్లపాది పరపరలాడిస్తూ తినే చిన్ని పిండి వంట. ఒక కేజీ బియ్యపిండి తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసి కలపండి. ఒక క్రికెట్ బాల్ సైజ్ అంతా మన ఇంట్లో చేసిన స్వచ్ఛమైన వెన్న తీసుకొని ముందు పిండి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అప్పుడే నోట్లో పెడితే కరిగిపోయేంత గుల్లగా వస్తాయి. పొడిపిండి ఒత్తితే ఇలా ఉండ అయ్యేలా చూసుకోండి. కొద్దిగా వేడినీళ్ళు వేసుకుని పిండిని అంతా కలుపుకోవాలి. మనం కలిపే కొద్దీ చేతి నిండా వెన్న వస్తుంది. సో వాటర్ చూసుకుని వేసుకోండి. ఇలా మెత్తగా చేసుకున్న పిండి ఉండ చేస్తే నున్నగా పగుళ్ళు లేకుండా రావాలి. ఒకవేళ అలా రాకపోతే ఇంకొంచెం వెన్న కలుపుకోండి. పిండిని ఆరనివ్వకుండా మూత పెడుతూ ఉండలు చేసుకుని బాగా కాగిన నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో మంచి బంగారపు వన్నె వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి టేస్ట్ చూడ్డానికే సగం వాయి అయిపోతుంది. ఇప్పుడు కడాయిలో నేనైతే ఒక కప్పు తాటి బెల్లం తీసుకుని కొంచెం వాటర్ వేసి తీగ పాకం వచ్చేంత వరకు తిప్పుతూ ఉండండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, యాలకుల పొడి, నువ్వులు వేసి కలిపి మనం వేయించుకున్న వెన్నుండలను కూడా వేసి కలిపి చల్లారనివ్వండి. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే వెన్నుండలు రెడీ. ఈ రెసిపీ మీకు తెలుసో లేదో, నచ్చిందో లేదో కమెంట్ చేసి చెప్పండి. అన్నట్టు ఫాలో చేయడం మర్చిపోవద్దు సుమా. ఇంతకీ మీ ఇంట్లో సంక్రాంతి పిండి వంటలేంటి?